అంటే గ్రోత్ ఎలా ఉంది అనేది ఒకసారి ఇక్కడ చూడవచ్చు, రైతు చూపిస్తున్నారు.
నేను తీస్తాను. గ్రోత్ మంచిగా వచ్చింది.
ఓకే
మందు కొట్టినాకనే
ఓకే క్రాప్ గార్డ్ వండర్ యొక్క రిజల్ట్ ఇక్కడ మనం క్లియర్గా చూడవచ్చు.
వన్ క్రాప్ రిజల్ట్ మంచి తాగింది. పూత కూడా రావట్లే.
ఓకే, పూత కూడా రాలట్లేదు. నల్లగొండ జిల్లా తిప్పర్తి మండలం జంగారెడ్డిగూడెం గ్రామంలో ఉన్నటువంటి రాయల రాము అనే ఒక మిర్చి రైతు దగ్గరికి రావడం జరిగింది. మిర్చి రైతులకు ఎక్కువగా మందులు స్ప్రే చేయాల్సిన అవసరం ఉంటుంది, ప్రతి రైతుకు తెలుసు అది. సో దీన్ని ఎక్కువ స్ప్రేల నుంచి విముక్తి పొందడం కోసం, అదేవిధంగా మంచి దిగుబడులు తీసుకోవడం కోసం ఇక్కడ ఉన్నటువంటి మన RIWAGLO కంపెనీకి సంబంధించినటువంటి క్రాప్ గార్డు మన వండర్ అనేది ప్రొడక్ట్ ఈ రైతు వాడడం జరిగింది. సో వాడిన తర్వాత దానికన్నా ముందు ఎలా ఉంది, రిజల్ట్ ఎలా ఉంది అనేది రైతు మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే రాము గారు, మీరు ఈ మిర్చి క్రాప్ని ఎన్ని సంవత్సరాలుగా సా సాగు చేస్తారు?
నాలుగేళ్ళు నాలుగు సంవత్సరాలు చేస్తాం.
నాలుగు సంవత్సరాల నుంచి చేస్తారు. ఈ వండరు క్రాప్ గార్డు వాడి ఎన్ని రోజులు అయింది?
వాడి పది రోజులు అవుతుంది.
గతంలో ఏముండే, ఇప్పుడు ఏం ఏమనిపించింది మీకు తేడా?
గతం కంటే ఈ మందు కొట్టినాక బాగా మెత్తటి ఇగురు వచ్చే ఇగురు, కొమ్మ తాగటం మంచిగా ఉంది, బాగుంది.
ఓకే, కొమ్మదా. ఓకే, సో మనము మిర్చి రైతులు ఈ ప్రొడక్ట్ వాడుకుంటే లాభదాయకంగా ఉందని భావిస్తున్నారా మీరు?
లా లాభదాయకంగానే ఉంది మందు అయితే.
ఓకే ఓకే క్రాప్ గార్డు మీరు ఎన్నిసార్లు కొట్టిర్రు ఇక్కడ?
ఒక్కసారి కొట్టినా రిజల్ట్ మంచిగా ఉంది, మంచిగా ఉంది.
ఓకే ఓకే సో మీరు ఫస్ట్ టైమే ఇది మిర్చికి కోసం వండరు క్రాప్ గార్డు వాడిరు. సో ఒక్కసారికి మాత్రమే వాడితే రిజల్ట్ వచ్చిందని చెప్తున్నారు.
వాడు ఫస్ట్ టైం వాడు రిజల్ట్ వచ్చింది రిజల్ట్ వచ్చింది.
ఓకే, నెక్స్ట్ ఏంటి సార్ మీ ఆలోచన? అంటే గతంలో ఎట్లా వాడేది, దీన్ని ఈ విధంగా వాడుకుంటే ఎట్లా రిజల్ట్ ఎట్లా ఉంటుంది అని అనుకుంటారు? మళ్ళీ ఒకసారి వాడాలనే ఆలోచనలో ఉన్నారా?
మళ్ళీ ఇంకోసారి వాడ వాడదామని ఆలోచన.
ఓకే, ఇతర కంపెనీలు కావచ్చు, వేరే మందులు వాడేది కదా, ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేసేది?
వారం వారానికి ఒకసారి స్ప్రే చేసేది, కానీ ఇది పది రోజులు అవుతుంది కానీ మంచిగా పనిచేసింది, మందు కొట్టలేదు.
ఓకే ఓకే ఈ విధంగా మనకు అర్థమవుతుంది. అంటే మిర్చి రైతులు రెగ్యులర్గా మినిమం ఒక వారం ఒకసారి క్రాప్కి కంపల్సరీ స్ప్రే చేయాల్సి వచ్చేది. సో ప్రస్తుతానికి మాత్రం ఇది వండరు మన క్రాప్ గార్డ్ వచ్చేసి ఇది స్ప్రే చేసి పది రోజులు అవుతుంది, ఇప్పటిదాకా అవసరం రాలేదనేసి స్వయంగా రైతే చెప్పడం జరిగింది.
క్రాప్.
ఇంకా మిర్చి రైతులు ఇట్లాంటి నాణ్యమైనటువంటి ప్రొడక్ట్ను ఆర్గానిక్లో హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్గా ఉన్నటువంటి ఇలాంటి ఆర్గానిక్ ప్రొడక్ట్ వాడుకొని మంచి ఆదాయం, మంచి దిగుబడులు తీసుకొని మంచి ఆదాయం పొందాలని తెలియజేస్తున్నాం. Thank you.